హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అయితే మారేడుమిల్లి మండలం దగ్గర కెచ్చిలవాడ అనే ఒక చిన్న గ్రామం అవతల ఒక కొండ ప్రాంతంలో అయితే ఈ వీడియో ఉందండి. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుందండి. వీడియో మాత్రం కంపల్సరీగా మీకు నచ్చుతుంది. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటానండి. వీడియో అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రకృతిలో ఈరోజు అయితే మనం ఉండబోతున్నాం. ఈ వీడియోని ఆల్రెడీ మీకు చూపించాను, ఒకసారి మళ్ళీ ఈ వీడియోని అయితే చూపిస్తున్నానండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు అయితే మనము ఆల్రెడీ మనకి ఇక్కడికి వచ్చామండి. ఈ ప్లేస్కి అయితే ముందు వచ్చాము. మీకు ఇందులో అడవిలో ఇంద్రభవనం అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. దానికి పార్ట్ 2 అండి ఇది. అంటే ఆ రోజు వీడియోలో మనకి కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగింది ఏంటంటే ఈ ప్లేస్ కోసం డిస్కషన్ చేయలేదని, అంటే ఈ ప్లేస్ కోసం చెప్పలేదని అడిగారు. అలాగే ఈ ఇల్లు కూడా మీరు సరిగా చూపించలేదన్నారండి. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఈ ఇంటికి రావడం అయితే జరిగింది. ఈ ఇల్లుని మళ్ళీ మీకు చూపించాలనుకుంటున్నాను. ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మళ్ళీ ఆ ప్రదేశాన్ని చూద్దాము. అయితే ఈ ఊరు ఎక్కడ ఉందన్నది, ఈ ప్లేస్ ఎక్కడ ఉందన్నది తన్నే అడిగి తెలుసుకుందాము, ఆ తమ్ముడిని అడిగి తెలుసుకుందాము. తమ్ముడైతే వస్తున్నాడు ఇంట్లో నుంచి. బాగున్నారమ్మా?
బాగున్నాయండి.
ఏం చేస్తున్నారా?
ఇంకా చేను పని కొండపోయండి మాది.
తమ్ముడిని అయితే ఇప్పుడు కలిసామండి. తమ్ముడే చెప్తాడు, తమ్ముడు మాటల్లోనే విందాము. ఈ ఊరు ఎక్కడ ఉంది, అసలు ఈ ప్లేస్ ఎక్కడ ఉంది, అసలు ఏ మండలానికి వస్తుంది, ఏ పంచాయతీకి వస్తుంది తెలుసుకుందాము. నాని, ఈ ఊరి పేరేంటి?
కెచ్చలవాడండి.
కెచ్చిలవాడ. మండలం
మారేడుమిల్లి మండలం అండి.
మారేడుమిల్లి, పుల్లంగి పంచాయతీ.
పంచాయతీ పుల్లంగి పంచాయతీ అండి. పంచాయతీ అండి.
విన్నారు కదండి,
జిల్లా తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా ఏఎస్ఆరా అల్లూరి.
అదే అల్లూరి సీతారామ జిల్లా.
అదేనండి, మారేడుమిల్లి మండలానికి వస్తుంది. అలాగే కెచ్చలవాడ అనే ఊరు పుల్లంగి పంచాయతీ అండి. ఆ ఊర్లో అయితే ఉంది. కానీ ఈ తమ్ముడాలు ఉండే ప్లేస్ అయితే ఊర్లో ఉన్న ప్లేస్ కాదు. ఈ ప్లేస్ ఎక్కడమ్మా? ఈ ప్లేస్ని ఏమంటారు? మీరు ఊరికి దూరంగా ఉన్నారు కదా.
ఊరు శివారులో అంటారండి. ఇది సొంత లేనండి ఇది.
ఇదే సొంతంగా మీ ల్యాండ్.
అవునండి, అవునండి, చేనండి.
ఇది ఒక చేను ల్యాండ్ అండి. కొండ అన్నమాట, కొంచెం చిన్న కొండ కదమ్మా ఇది.
అవును, చిన్నకొండండి.
చిన్న కొండలో వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారండి. ఆల్రెడీ చేసుకుంటూ ఇక్కడైతే ఇల్లు కట్టుకున్నారు. తనకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప, చిన్న బాబు. ఆ పిల్లలతోని వాళ్ళ మిస్సెస్ ముగ్గురు నలుగురు కలిసి ఇక్కడే ఉంటారు. అయితే ఈ ప్లేస్ లో వీళ్ళు ఎందుకుంటున్నారు అన్నది తమ్ముడు అడిగి తెలుసు.
తమ్ముడు వల్ల భార్య పిల్లలండి. ఇక్కడ చూస్తున్న పిల్లలు ఇద్దరు కూడా ఆడపిల్లలండి, చిన్న పిల్లలు. మా బాబు అయితే నిద్రపోతున్నాడు. చూడండి, చిన్న ఫ్యామిలీ చాలా క్యూట్గా ఉంది. చూడండి, ఫ్యామిలీ చక్కగా అందంగా చక్కగా ఉంది ఫ్యామిలీ.
ఇక్కడే ఉంటున్నారమ్మా అయితే మీరు.
ఇక్కడే ఉంటున్నామండి.
ఇక్కడ ఎందుకుంటున్నారు మీరు అసలు?
ఇంక ఇది సొంత లేండి. మాకు ఇక్కడ వాతావరణం కూడా అన్ని బాగానే ఉంటుందండి. ఇంకా మాకు కొంచెం తిండి అయితే మాకు కొంచెం రేషన్ గట్రా లేదండి.
రేషన్ కార్డు లేదా?
లేదండి. పెట్టి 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 అయినా రావట్లేదండి మాకు.
ఏమా రాలేదు.
ఎందుకంటే మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ట్రై చేస్తామండి, పెట్టడానికి ట్రై చేస్తామండి.
మళ్ళీ ట్రై చేయాలి.
మరి ఇది ఊరు శివార్లు ఎందుకున్నామంటే అండి, మాకు ఇక్కడ బాగుందండి. మాకు చేనులు, మా తోట సొంత అండి.
సొంత చేనులు ఉన్నాయి.
చేనులు ఉన్నాయి ఊరు దగ్గరే, కానీ అయినా ఇది సొంత ల్యాండ్ అండి.
దానివల్ల ఇక్కడ ఉండడం జరుగుతుంది.
మీరు ఇప్పుడు కెచ్చలోని ఊరికి మీకు 1 కిలోమీటర్ ఉంటది కదా మీరున్న ప్రదేశానికి.
ఉంటుందండి. అవునండి.
ఒకవేళ ఎప్పుడైనా ఒంట్లో బాగుపోయినా ఏం చేస్తారు అప్పుడు ఆ టైంలో మరి?
ఒంట్లో బాగాలేకపోతే ఎవరికైనా అంత పరిస్థితులు బాగాలేకపోతే ఎవరికైనా బండి ఇచ్చుకొని వెళ్తాం, లేకుంటే ఆటో పట్టించుకొని వెళ్తామండి.
వెళ్తారు.
ఇదేంటంటే ఇక్కడ సిగ్నల్ ఏది మాకు ఉండదు కాబట్టి కరెంటు ఉండదండి.
సిగ్నల్ ఏముండదు, కరెంట్ కూడా ఉంటుందా?
ఇప్పుడు వర్షాకాలం వస్తే ఉండదండి.
వర్షాకాలం వస్తే ఉండదు.
ఎందుకంటే చెట్లు గట్ట పడిపోతాయి, మాకు గాలి గట్ట కొట్టింది ఉండదండి.
ఇంకా మరి ఇప్పుడు వ్యవసాయం అంటున్నారు కదా, ఏం వేస్తారు ఈ సంవత్సరం? ఏమైనా వేసారు మీరు?
వ్యవసాయాలంటే మాకు ఇప్పుడు పప్పు దినుసులు ఉంటాయండి. మనకు అలసందలు, ఈ కందులు ఇలా ఉంటాయండి, మినుములు అలాంటివి వేసుకున్నామండి. మొక్కజొన్న అంటే తినడానికి మాత్రమండి, తినడానికి మాత్రమే.
తినడానికి వేసుకున్నారు. మరి మీరు ఇప్పుడు వస్తువుల కోసం గట్టా కొనుక్కోవడానికి డబ్బులు, తర్వాత మీరు కొనుక్కోవాలంటే ఎక్కడికి వెళ్తారు మొత్తం?
కొనుక్కోవడానికి అయితే మారేడుమిల్లి వస్తుందండి. మాకు సంపద అంటే ఇప్పుడు ప్రస్తుతానికి జాబరా ఉంది. అది మాకు డిసెంబర్ జనవరిలో వస్తుందండి. అది ఫిబ్రవరిలో ఉంటుంది పూర్తి పంట వచ్చేది.
ఫిబ్రవరి జనవరిలో వస్తుంది.
అది కొట్టుకొని అది అమ్ముకొని ఏమన్నా ఉంటే ఎక్కువ ఉంటే అవి మాకు అమ్ముకొని వచ్చిన ధనంతో మాకు కొన్ని నిత్యావసర సరుకులు తెచ్చుకుంటామండి.
తెచ్చుకుంటారా? ఇప్పుడు ఇల్లు మీరే కట్టారా?
ఆ సొంతం మేము కట్టుకున్నామండి.
ఒకరే మీరు ఒక్కరే?
గవర్నమెంట్ కాలనీ కానీ ఇచ్చారు కానీ అండి రాలేదు. ప్రస్తుతానికి పట్టా ఇచ్చారు కానీ పేర్లు, ప్రస్తుతానికి ఇల్లు అయితే లేదు.
లేదు, కట్టుతున్నారు కానీ ఇల్లు లేదా?
ఇంటి పన్ను గట్ట కట్టుకుంటున్నామండి. ఇల్లు లేదండి.
ఇది మీరు కట్టుకున్నదే,
సొంతంగా మా కట్టుకున్నాము. పెంకు కట్ట సొంతంగా తోలుకున్నది కట్టుకున్నామండి.
సొంతంగా తెచ్చుకున్నదే మొత్తం.
ప్రతిదీ సొంతం చేసుకున్నామండి.
ఇంత చివరికి మొత్తం ఈ కలపంతా మీ చేయలేదనా?
మా చేనులో ఉంది సొంతంగా అడవి ఉండిందండి.
మొత్తం ఇదంతా అడవే కదా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా అడవేనండి. చూడండి ఒకసారి, కొండలు కూడా చాలా దగ్గరగా ఉంటాయి. మొత్తం చూడండి చుట్టూ కొండలే ఉంటాయండి, కొండలు ఉంటాయి. తర్వాత మొత్తం అడవేనండి. ఇదంతా జాబరా వేసారు. ఇప్పుడు తమ్ముడాలు ఏం చేస్తారంటే మొత్తం జాబరా వేసుకున్నారు. మధ్యలో ఇంకా కొండ పొడి ఒకటి ఉంది, అక్కడ కొండ పప్పులో వేసుకున్నారంటండి. చూడడానికి అయితే ఇల్లు చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా ఉంటది. కానీ అంతంత మాత్రమే సదుపాయాలు ఉంటాయి. వీళ్ళకి కరెంట్ కూడా సరిగా లేదండి. ఒక సోలార్ బల్బ్ అయితే సబ్సిడీ ద్వారా తీసుకున్నారంట. చూడండి ఒకసారి, సోలార్ బల్బు కనిపిస్తుంది. అది ఉదయం నుంచి సాయంత్రం వరకు అది సోలార్ కరెంట్ అది దానికి అలాగా సేవ్ చేసుకుంటుందే.
R2R అండి.
R2R అంటండి.
ఆర్
సేవ్ చేసుకుని ఈవినింగ్ వెలుగుద్ది అంటండి. ఆ లైట్ ఒకటే వీళ్ళకి వెలుగునిస్తుంది. ప్లేస్ కోసం అడిగారు కదండి, ఈ ప్లేస్ అయితే చూస్తున్నారు కదా, ఇదంతా ఒక పట్టా ల్యాండ్ అండి వీళ్ళదే. ఇదంతా అడవి అనమాట. దీన్ని చదును చేసుకొని ఇక్కడ ఇల్లు అయితే కట్టుకున్నారు. మనం ఇల్లుని కూడా చూద్దామండి ఒకసారి. అయితే ఇంటి చుట్టూ ఎలా ఉంది, ఏ విధంగా ఉందో ఒకసారి మళ్ళీ చూసేద్దాం. ఇంటి చుట్టూ చూడండి, ఇది ఒక రకమైన గడ్డి అంటండి. ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చారట.
అది చింతలపూడి నుంచి మా బంధువుల దగ్గర తీసుకొచ్చామండి. ఏదో మాకు కూడా లొకేషన్గా బాగుంటుంది, కంచెకి వేసుకుందాం కదా అని తీసుకొచ్చానండి.
బాగుంది కంచికే గడ్డి.
మరి కంచె కట్ చేస్తుండాలండి.
దాన్ని కట్ చేస్తూ ఉండాలా?
అది మళ్ళీ న్యూగా వస్తుందండి, కొత్తగా సిగరెత్తుంది
ఆహా, కట్ చేస్తూ ఉంటే మళ్ళీ పైకి అలా వస్తుంది.
వస్తుందండి. అవును,
పాములు గట్రా రావు మరి ఇలాగా?
పాములు గట్రా రావండి. ఎందుకంటే మేము జాగ్రత్త పడతామండి. ఎందుకంటే తుప్పలు గట్రా ఉంచామండి ఎక్కువ.
అడవిలో ఇంద్రభవనం అని చెప్పేసి ఒక తమ్నేల్ పెట్టాను కదండి. ఆ తమ్నేల్కి 2 అండి ఇప్పుడు ఇది. అదే వీడియోకి 2 చూస్తున్నారు కదా ఇల్లు. తినొక్కడే కట్టుకున్నాడండి ఇల్లు అంతా కూడా. మొత్తం మట్టితో మెత్తేశారు, లోపలంతా మట్టితో మెత్తేశారమ్మా
అవునండి, మొత్తం. ఎందుకంటే మాకు చలిగాలి లోపల, చలిగాలి దూరం ఉంటుంది.
చలిగాలికే. చూడండి ఎంట్రన్స్ చక్కగా మంచిగా నీట్గా పెట్టుకున్నారు. లోపల కూడా చాలా బాగుంటుందండి. కాయలు మియ్యనమ్మయ్యి ఇప్పుడే కోసారా?
మా ఆయనండి, ఇప్పుడే కోసామండి.
చూడండి తమ్ముడాలు చేలో కూడా అరటి మొక్కలు ఉన్నాయి, తినే కదా ఇవి.
తినేయండి.
ఇల్లు చూద్దామండి. ఇప్పుడే మెత్తుకున్నారంటే చక్కగా నీట్గా. మనం అడుగెడుతున్నాం. చూస్తున్నారు కదా, మొత్తం తినే చేసుకున్నాడు. ఈ లైట్ కూడా మీరే కదా పెట్టుకున్నారు.
మేము పెట్టుకున్నామండి ఓన్గా.
చూడండి అంత నీట్గా పెట్టుకున్నారు. ఇది ఒక హాల్ టైప్ పెట్టుకున్నారు మొత్తం. ఇక్కడ వాళ్ళు భోజనం వండుకునేవి, తర్వాత టీవీ వస్తుందమ్మా.
టీవీ వస్తుందండి.
టీవీ కరెంటు ఈ సంవత్సరం అయితే తక్కువ, వర్షాలు వచ్చే టైంలో చాలా తక్కువ ఉంటుందండి కరెంటు.
అవునండి,
మిగతా టైంలో కరెంటు ఉంటుంది, అప్పుడు చూస్తారు వీళ్ళు. ఎంత నీట్గా చేసుకున్నారు చూడండి, మొత్తం ఎత్తేసింది. అలికారు కదా, అలికారు.
అలకామండి. మేము పేడ, ఆవు పేడతో అలుకుతామండి ఇది కింద.
ఆవు పేడే ఇదంతానే, ఇదంతా ఆవు పేడండి. ఎంత బాగుంది చూడండి, ఎంత నీట్గా. గచ్చు కూడా పనికిరాదండి, అంత బాగుంది.
వీళ్ళు పిల్లల కోసం, ముగ్గురు పిల్లలు అని చెప్పాను కండి, పిల్లల కోసం చూడండి ఇక్కడ తెలుగు అక్షరమాల అని పెట్టారు ఇక్కడ పిల్లలకి చెప్పడానికే. చెప్తున్నారమ్మా పిల్లలకి?
నేర్పిస్తున్నామండి ఖాళీగా ఉన్నప్పుడు. సాయంత్రం
ఈ తమ్ముడు 10th class చదువుకున్నాడండి. చూడండి, ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు మాత్రమే పిల్లలకి ఈ విధంగా చెప్పాలనుకుంటారు. బాగుంది చక్కగా. ఒక చోట రెండు చోట్లు పెట్టారండి. ఇంగ్లీష్ చార్ట్ కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే పిల్లలకి ఇంగ్లీష్ చార్ట్ కూడా ఉంది. బాగుంది. చదువుతున్నారా
చదువుతున్నారండి.
ఏ తల్లి? చదువుతున్నారా? చదవండి ఒకసారి.
ఆ ఆ ఆ ఈ ఈ ఊ ఊ ఇలా నేర్పిస్తామండి. ఒక 4 అంకెలు 4 అక్షరాలు వచ్చాక ఇంకా మళ్ళీ ఒక 4 అక్షరాలు నేర్పిస్తామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఊ వరకు నేర్పించామండి. ఇప్పుడు ఇంక ఇంట్లో ఖాళీగా ఉన్నంత మేము టైం పాస్ మాకు కూడా వస్తుంది కదండి, పిల్లలకు నేర్పిస్తుంటామండి.
బాగుంది.
పిల్లలకి ఎందుకంటే మరి బడిలో చెప్తారనే కాదు, అక్కడ కూడా చెప్తారు, ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
అవును,
పిల్లలకంటే మేము కూడా టైం వేస్ట్ చేయమండి. ఈ ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఏబిసిలు కూడా నేర్పిస్తుంటామండి. మరి ఏంటంటే మేము ఏజెన్సీలో పుట్టడం కాదని మేము చదివే చదువులో మాకు ఇలా ఇబ్బంది పడకూడదు, మాలాగా కష్టపడకూడదని మా పిల్లలకు కూడా నేర్పిస్తుంటామండి.
నేర్పించాలమ్మ అలాగా. అవును
మరి వాళ్ళు మేము ఆ ఫలితాన్ని వాళ్ళు కూడా రేపొద్దున ఎదిగి తెలుసుకోవాలని అనుకుంటామండి.
అవును అవును, నేర్పించాలి. మీకు తొందరగా జాబులు కూడా వస్తాయి, మీరు అది నిలబెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అదండి.
చూస్తున్నారు కదండి, తమ్ముడు ఇదంతా చక్కగా చెప్పి వాళ్ళ పిల్లలతో ఎలా చెప్తున్నాడు చూసారు కదా, మీరు విన్నారు కదా. పిల్లలు ఇలా రోజు వాళ్ళు చెప్తారంటండి, ఇలా రెండేసి అక్షరాలు నేర్చుకుంటూ ఉంటారట పిల్లలు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చేస్తారండి. పిల్లలు చాలా బాగా చదువుతారండి. ఇప్పుడు తమ్ముడు హాల్ చూసేస్తాము, తర్వాత రెండో గది చూద్దామండి. మీకు ఆల్రెడీ నేను చూపించానండి మీకు, కానీ కొంతమంది అడిగారు నన్ను, మీరు ఇల్లు సరిగా చూపించలేదండి అని, అందుకోసమే చూపిస్తున్నానండి. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అండి. ఇది డోర్ కూడా ఇది ఎదురు ఎడమి ఎదురు ఏమంటారు, ఎదురు బద్దలతో కట్టుకున్నారండి డోరు.
ఎదురు ఎదురు బద్దలతో కొట్టింది. అది అది ఒక డోర్ అండి మాకు.
డోరు ఎందుకంటే లోపల అయితే బెడ్రూమ్లో అయితే ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా, పెట్టెలు, రైసు, వాళ్ళ పిల్లల బ్యాగులు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. కరెంట్ లేక లైట్ వేస్తామండి, లైట్లో చూపిస్తున్నాము. ఎంత నీట్గా సర్దుకున్నారో చూడండి. గిన్నెలు, ఈ గ్లాసులు చాలా నీట్గా ఉందండి.
కబోర్డ్స్ టైప్ పెట్టుకున్నారండి. అసలు యాక్చువల్గా ఇక్కడ కబోర్డ్స్ అంటే పెట్టుకోవడానికి అవ్వదు, కానీ వీళ్ళు
ఇవన్నీ వెదురుతో చేసామండి.
వెదురుతో చేసినాయి.
చేసినామండి అవన్నీ.
చూస్తున్నారు కదండి, అంతా వెదురుతో చేసినాయి.
సిటీలో అయితే కబోర్డ్స్ ఉంటాయండి, మాకు ఏజెన్సీలో
కబోర్డ్స్ ఉంటాయి. అవును. ఏంటివి
సామాన్లండి.
ఇవా?
సామాన్లండి.
ఆహా. ఇదిగోండి సామలో యాక్చువల్గా ప్రకృతిలో పండించే సామలు ఈ విధంగా ఉంటాయండి. దీన్ని మళ్ళీ దంచాలి కదమ్మా.
దంచాలండి.
దంచితే ఈ మళ్ళీ మామూలుగా చక్కగా తెల్లగా వస్తాయి అన్నమాట.
మామూలు మామూలు రైస్ వస్తాయండి.
ఇక్కడ ఆయిల్ డబ్బా, ఉప్పు, పసుపు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. చాలా నీట్గా ఉందండి. మనం వస్తున్నామని వీళ్ళకి తెలియకపోయినా సరే వాళ్ళు ఎంత నీట్గా పెట్టుకున్నారో చూడండి. వీళ్ళు ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటారు. చాలా మంది అనుకుంటారు మీరు ముందే చెప్పుకుంటారు అందుకే ఇలా సర్ది పెట్టారని. మేము అసలు వాళ్ళకి వస్తున్నామని తెలియదండి, కానీ చాలా నీట్గా ఉంది. రీసెంట్గా తమ్ముడు ఇది ఏంటిది, బీరువా కొనుక్కున్నారంటండి.
బీరు అండి.
ఉండాలండి, ఎందుకంటే ఏదన్నా చిన్నదో పెద్దదో చిన్న వస్తువో లేకపోతే డబ్బులో పెట్టుకోవడానికి అయితే బీరువా ఉంది. బాగుందమ్మా బీరువా చక్కగా.
బీరు లేకపోతే మాకు ఎలకలు కొట్టేస్తాయండి. మాకు ఎలకలు కొట్టేస్తాయండి.
ఎలకలే? అవును, ఎందుకంటే చేనే కదా మొత్తం ఇదంతానే, చేను దగ్గర ఉండడంతా.
అవునండి, చేను కుప్పలు.
ఒక చూద్దాం. ఇదిగండి మొత్తం ఇదంతా మంచం అనమాట, ఇంక లోపల పడుకోవడానికే. చాలా నీట్గా పెట్టుకున్నారండి. ఒక హోటల్లో ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా ఉంది. ఇంకా డబ్బాల్లో రైస్ అది వేసుకుంటారమ్మా?
రైస్ అండి. అంటే ఇప్పుడు వానాకాలం మేము అందుబాటులో తెచ్చుకుని ఉంటామండి.
అవును. ఇదంతా తారుబాలు గుడ్డేసుకున్నారు ఇలాగా.
ఒకవేళ ఉరిచినా ఉరవకుంటుంది. మాకు సీలింగ్ అండి, సీలింగ్
వర్షం సీలింగ్. ఇదిగోండి చూడండి, సీలింగ్ అంటండి. మన ఇంట్లోని మన సీలింగ్ చేయించుకుంటే చూడండి, ఆ విధంగా సీలింగ్ చేసాడండి తమ్ముడు తారుబాలు గుడ్డతో.
టార్బర్ గుడ్లతో చేసామండి.
అవును, నీట్గా ఉంది కదా చక్కగా, మనకి పెంకులు కర్రలు కనిపించకుండా నీట్గా ఉంది.
వర్షానికి చిక్క పడకుండా వర్షం వచ్చింది.
ఇదండి మా ఏజెన్సీ ప్రాంతంలో నివసించే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఈ తమ్ముళ్ళు ఈ టాలెంట్ ఉంది. ఇంటిని చాలా నీట్గా పెట్టుకున్నాడు, ఒక్కడే కష్టపడి ఇల్లంతా ఇలా చేసుకున్నాడు. చూడండి చుట్టూ ప్రదేశం అయితే ఇలా ఉందండి. ఇంత పచ్చని ప్రదేశంలో ఉన్నాడు. మంచి గాలి. ఇలాంటి గాలిని పీల్చుకుంటే ఊపిరితిత్తులో ఉన్న చెడంతా పోద్ది మొత్తం చక్కగా.
అవునండి, నేచురల్ గాలండి.
నేచురల్ గాలి. ఇదంతా అడవండి. ఆ చుట్టూ రబ్బర్ తోట చూడండి.
రబ్బర్ తోట అండి అది.
రబ్బర్ తోట ఏంటండి ఆ వెనకాలదంతా.
అది 5 ఎకరాలు ఉంటుందండి, అది పక్క వాళ్ళది.
ఈ పక్కంతా కొండ అడవి.
తమ్ముడలు వేసుకున్న కొండపోడు వ్యవసాయం కూడా ఈరోజు చూద్దామండి. వాళ్ళతో పాటు వెళ్ళి చూపిస్తున్నాడు మనకి ఏం వేసుకున్నారో చూద్దాం. వాళ్ళు పండించుకునే పంటలు ఏ విధంగా చేసుకుంటారు అవన్నీ కూడా ఈరోజు చూద్దామండి మనం. ఇదిగోండి తమ్ముడల చేను అయితే ఇదండి, చూడండి ఎంత బాగుందో. ఇల్లు దాటి కొంచెం ఒక 20 అడుగులు వస్తే మొత్తం ఇదంతా చేను. ఇదంతా నువ్వు ఒక్కడే చేసామా?
మేము ఒక్కరు చేసామండి.
ఏం వేస్తారు ఇప్పుడు? ఏమేమి వేస్తారు?
ప్రస్తుతానికి అయితే పప్పులు వేసామండి. అందులో మళ్ళీ జాబరే వేసామండి.
జాబరా కూడానే
గుమ్మడి చెట్లు ఇలాంటి పంట అంటే పప్పులు ఆ పక్క తువ్వామండి. మేము ఒలవతో తూగుతామండి.
ఓ
వేరే అయితే అటు ఏజెన్సీ పక్క అయితే నాంగిళ్ళతో దున్నుతారు, ట్రాక్టర్లు దున్నుతారు. మాకైతే ఒలువ అంటారు. రండి చూపిస్తాను.
చూద్దాం. కొండపోడులో పండించే పంటలండి. ఇదేమో గుమ్మడి పాదు, గుమ్మడి పాదు, తర్వాత మొక్కజొన్న, కందులు కూడా ఉన్నాయి.
గుమ్మడి కాదండి, మొక్కజొన్న.
ఇది కంది, జాఫ్రా. చేనులోకి వచ్చినప్పుడు ఉండడానికి అది ఇక్కడ.
ఇది మా నాంగలండి.
ఆహా,
ఈ నాంగలతో మేము మాకు ఇది ఒలువ అంటామండి. దీంతో ఇలా తూగుతామండి, ఇలాగా ఇలాగండి.
అలాగే
దీంతో ఇలా ఉపయోగిస్తామండి.
మొత్తం తల తువ్విందండి ఇది.
ఇది మొత్తం అలా తువ్విందండి.
బాబోయ్, మొత్తం అంతా ఇలాగే తువ్వారా?
ఇలా తువ్విందండి ఇలాగా.
అమ్మో, చాలా
మరి కష్టమే కానీ మాకు ఇంకా అలవాటు కదండి.
కష్టమే.
ఇలా తూగుతామండి, ఇలా తూగుతామండి మాకు. అంటే మాకు ఆవులు గట్ట ఎడ్లు గట్ట లేక మాకు ఒలవతో ఇలా తూకుంటాం. దీనికి ఒలవ అంటారండి.
వల్వా.
ఒలవ మాకు ఇలా తూగుతామండి. ఇలాగా మొత్తం చేనంటే ఏమన్నా విత్తనాలు విత్తి ఇలా తూగుతామండి. మాకు ఇదే మాకు ఆయుధం అండి చేనులో పని.
ఈ విధంగా మొత్తం తువ్వారే.
తువ్వేమండి. ఎదురుకెళ్తే కొద్దిగా మొక్కలు ఉంటాయండి.
ఇంత కష్టపడి ఇదంతా చేసుకున్నారండి. కేవలం వీళ్ళు తినడానికి మాత్రమే చేసుకున్నారు, అమ్మడానికి ఏం కాదు.
కాదండి, ఓన్లీ
అమ్మేంత రావు కదమ్మా, అమ్మేంత రాదు తినడానికే.
రావండి ఇట్లా.
ఇప్పుడు ఇందులో టమాటా ఇది వేసారా?
టమాటా పందిరి పండ్లు అంటారు కదండి, ఇట్లా
చిన్న పళ్ళు అన్నమాట, ముళ్ళు పళ్ళు చెట్టు అయ్యి.
అది నార ఇలా పోసుకుంటామండి.
ఇదిగోండి టమాటా చెట్లు. ఇవి మామూలు టమాటా కాదండి ఇవైతే. ఈ టమాటా ఏ టమాటా అంటే ముళ్ళపళ్ళు అంటారండి వీటిని. చెర్రీ టమాటాస్ అంటారు కదండి, చిన్న టమాటాలు. అదొక్క నారండి. దీన్ని అయితే ఇలా నారు వేసుకున్నారు మొత్తం. ఇప్పుడు చేను మొత్తం వేస్తారా ఇది?
చేను అక్కడక్కడ పప్పులు ఎక్కడ ఇస్తామండి.
గుమ్మడి పాదులు మాత్రం పాకుతున్నాయి ఇప్పుడే.
ఇలా మొలకెత్తుతాయండి.
ఏం వేస్తారు అక్కడ?
ఇక్కడ మొక్కజొన్న విత్తనాలు పప్పులు ఇస్తామండి, రెండు మిక్సింగ్ చేసి.
మొక్కజొన్న పప్పులునే,
పప్పులు మిక్సింగ్ చేస్తాం, ఇలా మొలకెత్తుతాయండి.
చూడండి, వీళ్ళు తినడానికి కోసం మొక్కజొన్న, ఇక్కడ మొక్కజొన్న మొక్కలు ఇవి చిన్నవి. తర్వాత ఏమో పప్పులు. ఏం పప్పులమ్మా ఈ బొబ్బరి పప్పు?
అలసంద పప్పులు.
అలసందలా? ఇదంతా అలసంద పప్పు.
ఇలా బాగా పొట్టు పొట్టు చేసేస్తే అది ఎదగనివ్వవు ఇంకా అలా.
ఇప్పుడు జంతువులు ఏమన్నా వస్తాయా?
వస్తాయండి. మేము రాత్రి గంట గంటకు చూసి అలా లైట్ వేసుకుంటామండి. లైట్ వేసుకోవడం వల్ల కొంచెం భయానికి వెళ్ళిపోతాయండి అవి.
ఏమేమి వస్తాయి?
ఏమంటే ఇప్పుడు ప్రస్తుతానికి చేనుకు వచ్చే జంతువులండి కుందేళ్ళు వస్తాయండి. కుందేళ్ళు వస్తే వాటికి తరుము కొడతామండి. గుర్ర గేదెలు గట్రా ఉంటాయండి. అయినా మాకు అంత భయమే కానీ అయినప్పటికీ మా పంట కాపాడుకోవాలంటే కొద్ది కాసుకోవాలండి.
ఉండాలి. లైట్లు వేస్తే పోతాయి.
లైట్ వేసి పోస్తాయండి మంచిగా అండి. వాటికి ఎలాంటి హాని చేయమండి, హాని చేయము, చేసుకుంటాం.
మీ పని మీరు చేసుకుంటూ ఉంటే అలా చుట్టుపక్కలకి వస్తాయేమే పందులు?
అవును. చుట్టుపక్కల వస్తాయండి. పందులు వస్తాయండి, గొర్రెలు వస్తాయండి, గొర్రెలు కూడా వస్తాయండి.
పందులు వస్తాయా? గొర్రెలే? అడవి గొర్రెలు.
అరి గొర్రెలండి.
మొత్తం ఇదంతా మీ చేలోకి వచ్చి ఒకరోజు నైట్ ఉండాలి అయితే. ఎలా ఉంటుందో నైట్ ఉంటే మొత్తం చిమ్మ చీకటేమో.
అవునండి, బాగా చీకటి.
ఒక్కసారైనా స్టే చేయాల ఇలాంటి ప్రదేశాల్లో నైట్.
చేయాలి.
ఇవన్నీ కందులా?
కందులండి. ఇంత పెద్ద చెట్లాగా ఇది పోయిన సంవత్సరం చెట్టు అండి ఇది.
కాస్తుంది మరి.
కాస్తుందండి ఇది.
ఆహా.
కాస్తే బాగానే కాస్తుందండి. ఎందుకంటే కొంచెం విత్తులకినే ఉంటాయి కదా అనేది మనకు తోటలో అదే లోన్ వేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు బయట వేస్తే ఆవులు కానీ మేకలు కానీ తింటాయి కదా అని వాటికి లోన్ వేయడం జరిగిందండి.
చెట్లు బాగా వేసుకున్నారు. ఇంక బయట ఎక్కడ కొనవసరం లేదు అయితే మీరు.
అవసరం లేదండి. ఏదో మాకు ఏదో బయట కొందామంటే రేట్లు ఎక్కువ ఉంటుందండి.
చాలా
అలాగండి.
మొత్తం వంగతోట వేసుకున్నాడండి చక్కగా. వంగతోట, కందులు. కందులు ఈ విధంగా పండిస్తారండి ఏజెన్సీలు అయితే. ఇలా మొక్కలు వేస్తారు చక్కగా, వాటికి గింజలు వచ్చేస్తాయి. ఈ సంవత్సరం వేసినాయి వంగలు?
వచ్చి ఫోన్ చేసి వేసినాయండి.
పోయిన సంవత్సరం వేసిన బాగా కాస్తాయి కదా పోయిన సంవత్సరం.
కాస్తాయండి.
2 మేకలు ఉన్నాయి. ఇప్పుడు వంట ఇక్కడ చేసుకుంటారా ఏంటి?
వంట అక్కడండి, ఇక్కడండి ఇక్కడ చేసుకుంటామండి.
ఇక్కడే అక్కడ? ఇక్కడ. ఆహా, ఏంత దూరం చేసుకున్నారు వంటపాక?
వర్షాకాలం కదండి కొంచెం.
కర్రలు కూడా వేసుకుంటాం కదండి తర్వాత.
ఇక్కడ వండేసుకుంటారమ్మా వంట?
ఇక్కడ వండేసుకుంటామండి.
ఇక్కడ వండేసుకుంటారంటండి చక్కగా.
నేచురల్ పొయ్యి అండి.
న్యాచురల్ పొయ్యి ఫ్రీగా ఉంటుంది. వండేసుకొని ఈ సామాన్ ఇక్కడ పెట్టుకున్నారా? ఉప్పు కారంనే
ఉప్పు కారం అండి. ఆవులు గట్ట మేకలు గట్ట వెళ్ళకుండా.
పట్టుకోకుండా ఇక్కడ పెట్టేసుకొని ఇంక లోపల పట్టుకుపోవడం వండేసుకొని.
అవును అనుకున్నాను.
ఎందుకంటే బయట నుంచి వస్తే ఇల్లు ఏదండి ఇలా కనిపిస్తుందండి. మొత్తం చుట్టూ కూడా అడవే ఉంటుంది. ఇల్లు చూడండి ఎంత బాగుందో, చుట్టూ పచ్చదనమేనండి. వెనకాల చూడండి మొత్తం ఆ ఇంటి ముందు అడవి, తర్వాత కొండ, మొత్తం అయితే ఈ విధంగా ఉందండి. చూడండి, మీకు ఎక్కడైనా ఒక ఇల్లు కూడా కనిపించదు. మరి నీళ్ళు ఎలాగమ్మా మీకు?
నీళ్ళకంటే ఇక్కడ నూతిలో తీసుకుంటామండి. నూతి వాటర్ బయట కాలువ దగ్గర అండి.
ఇక్కడ కాలువ దగ్గర. ఆహా, కాలువ కింద దిగాలనుకుంటా, ఇందాక దిగాం మేము.
కిందకి దిగాలండి.
అబ్బో, మనుషులు కూడా అక్కడేనా?
ఇది జాబర్ అండి. ఇలా పూత వస్తుందండి. ఇలా పూత వచ్చి ఇది పువ్వు పెట్టేసి పిండి పెడుతుందండి ఇది.
ఇదా
ఇది జాబర్ చెట్టు ఇలా పూస్తుందండి. ఇది మొగ్గ ఉన్నదండి ఇది ప్రస్తుతానికి.
జాఫ్రా అండి. ఇది మొగ్గ జాఫ్రా జనవరికి వస్తుందా కోయడానికి?
కోయడానికి జనవరికి వస్తుందండి.
మొత్తం అంతా మీరేస్తారమ్మా జాఫ్రా?
మొత్తం సొంతంగా వేసుకున్నామండి.
సొంతంగా వేసుకున్న నారు కట్టుకున్నారా మీరు?
నారు పెట్టుకొని సొంతంగా వేసుకున్నామండి.
మీ ఇల్లు అయితే చాలా బాగుంది చక్కగా. ఫ్యూచర్లో ఇంకా మంచిగా ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటున్నాను నేను.
కోరుకుంటున్నాను ఆ దేవుడి కృపను బట్టి.
చూసారు కదండి వీడియో ఎలా ఉందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. ఈ రోజు అయితే మీకు వీడియో సరిగా చూపించలేదన్నారని ఈ వీడియోని అయితే మళ్ళీ చూపించడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూపించలేదన్న వాళ్ళు కంపల్సరిగా ఈ వీడియోని చూస్తారని అనుకుంటున్నానండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను.